జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఓం గం గణపతి అయి నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సెప్టెంబర్ ఏడో తారీఖు శనివారం వేళ vinayaka chavithi పండుగను మనందరం జరుపుకుంటున్నాం కదండి. మరి vinayaka chavithi పూజ పూర్తి విధానము, అలాగే ఈ రోజున పాటించవలసిన నియమాలు ఏమిటి, ఈ రోజున చేయవలసిన పనులేమిటి, చేయకూడని పనులేమిటి, vinayaka chavithi పండుగ రోజున వినాయకుని పూజించేటప్పుడు పూజలో తులసి దళంతో పూజ చేయవచ్చునా లేదా, వినాయకుడికి తులసి దళాన్ని సమర్పించవచ్చునా అనే విషయాలన్నిటి గురించి పూర్తి వివరాలతో మీకు ఈ రోజు పూజా వీడియోలో షేర్ చేయబోతున్నానండి. పూజా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే పూజ ఎలా చేసుకోవాలి, పాటించవలసిన నియమాల గురించి, పూజ విధానము మీ అందరికీ కూడా చక్కగా అర్థమవుతుంది. మనం సంవత్సరాంతంలో ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా వరసిద్ధి వినాయకుడికి పూజ చేసేటప్పుడు మాత్రం కొంచెం పూజ అనేది విభిన్నంగానే ఉంటుందండి. పూజలో పాలి కట్టడం, పండ్లను వేలాడదీయడం, పత్రితో పూజ చేయటం, వినాయకుడికి నైవేద్యం కూడా చాలా స్పెషల్గా పెడుతూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ కూడా vinayaka chavithi పండుగ రోజున చేస్తూ ఉంటాం కదండి. మరి అందుకుగాను ఇంటికి ముందుగా తెచ్చుకోవాల్సిన పూజా సామాగ్రి ఏమిటి, అలాగే ముందు రోజు vinayaka chavithi పండుగ కోసం చేయవలసిన ఏర్పాట్లు ఏమిటి, పాలవెల్లి ఎలా కట్టాలి సులువుగా అనే విషయాలన్నిటి గురించి నేను పూర్తి వీడియోస్ అనేవి నేను ముందుగానే షేర్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియోస్ కూడా చూడండి. అదేవిధంగా పూజ పూర్తయిన తర్వాత పూజాపీఠాన్ని ఎప్పుడు కదపాలి, అలాగే మట్టి వినాయకుడి నిమజ్జనం ఎప్పుడు చేయాలి అనే విషయాలన్నిటి గురించి పూర్తి వివరంగా మీకు ఈరోజు పూజా వీడియోలో షేర్ చేయబోతున్నానండి. పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు పూజా వీడియోలో మాత్రం పాలవెల్లి ఎలా కట్టాలి, అలంకరణ గురించి నేనైతే వీడియోలో షేర్ చేయడం లేదండి. ఎందుకంటే నేను ముందుగానే పాలవెల్లి ఎలా కట్టాలి, అలాగే పూజా పీఠాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, డెకరేషన్ గురించి ముందుగానే వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కాబట్టి మీకు పూజా విధానం మాత్రమే మీకు ఈరోజు పూజా వీడియోలో షేర్ చేస్తున్నానండి. vinayaka chavithi పండుగలో ముఖ్యంగా మనం మట్టి వినాయకుడికి పూజ అయితే చేస్తూ ఉంటామండి. మరి ఈ మట్టి వినాయకుడిని ఎంత సైజులో ఇంటికి తీసుకురావాలి అనే విషయం మనం తెలుసుకుందామండి. ఎంత సైజులో మట్టి వినాయకుడిని తీసుకురావాలని అయితే ఏమీ లేదండి. ఎవరైనా సరే ఈ మట్టి వినాయకుడిని ఎంత సైజులో ఇంటికి తెచ్చుకోవచ్చు. తొలి పూజలు అందుకుంటున్న ఆదిదేవుడైన వినాయకుడికి నమస్కారం అని చెప్పుకుంటూ ఇంటికి తీసుకొచ్చిన వినాయకుడిని ఇంట్లోకి తీసుకువచ్చేటప్పుడు మంగళహారతులు ఇచ్చి ద్వారబంధం దగ్గర ఇంట్లోకి అయితే తీసుకురావాలండి. అలాగే స్వామివారి యొక్క విగ్రహాన్ని మీరు మండపంలో పెట్టేటప్పుడు కూడా జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ ఒక్కరే పెట్టకుండా ఇంటి కుటుంబ సభ్యులు లేదా భార్యాభర్తలు ఇద్దరు మనుషులు కలిసి అయితే ఆ వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలండి. మనకి ఇంటికి తీసుకొచ్చినట్టు వినాయకుడికి చక్కగా అందంగా అలంకరణ చేసినప్పటికీ కూడా ముందుగా వినాయకుడికి పత్తి వస్త్రం అయితే వేయవలసి ఉంటుంది. అలాగే సువాసన వచ్చే పువ్వులతో అయినా సరే అలంకరణ చేసిన మాలలు కూడా వేయవచ్చు. ఎన్ని మాలలు వేసినా కూడా పత్తి వస్త్రం అయితే తప్పనిసరిగా వేయాలండి. ఈరోజు పూజలో తెల్ల జిల్లేడు పువ్వులను మాలగా వేయటం, లేదా తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయటం, తెల్ల జిల్లేడు పువ్వులతో అష్టోత్తరం చదవడం, ఇవన్నీ కూడా వినాయకుడికి చాలా అంటే చాలా ఇష్టం అండి.
గణపతి విగ్రహాలలో కూడా చాలా రకాలైన విగ్రహాలు అయితే ఉంటాయండి. కాబట్టి మనం వినాయక చవితి పండుగ రోజున వరసిద్ధి వినాయకుడికి అయితే పూజలు చేస్తూ ఉంటాము. అంటే మీలో చాలామంది తెలిసే ఉంటుంది, క్షిప్ర గణపతి, లక్ష్మీ గణపతి, వక్క గణపతి అంటూ ఎన్నో రకాలైన వినాయకులు అయితే ఉంటారండి. మనం వినాయక చవితి పండుగ రోజున పూజ చేసేది మాత్రం వరసిద్ధి వినాయకుడికి అయితే పూజ చేస్తూ ఉంటాము. పూజా మందిరంలో పెట్టి అలంకరణ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని బయటే నేను స్వామివారి చక్కగా వస్త్రం అది వేసి పూలమాలతో అలంకరణ చేశానండి. ఇక తెల్ల జిల్లేడు పూలు అయితే మాకు ఎక్కువగానే దొరుకుతాయి. ఇక స్వామివారికి అయితే అలంకరణ చేశాను. ఇక మండపంలో అయితే ముందుగా ఒక పీటను పెట్టుకున్నానండి. కొద్దిగా ఎత్తులో అయితే వినాయకుడిని అయితే పెట్టుకుంటున్నాను. ఆసనం ఏర్పరచడం కోసం కొద్దిగా వినాయకుడికి నేను ఈ విధంగా ఆసనం ఏర్పరుస్తున్నానండి. ఒక అరిటాకు తీసుకొని పసుపు కుంకుమ వేసి ఇక దానిపైన ఒక తమలపాకు పెట్టి కొద్దిగా బియ్యం పోస్తున్నాను. ఎప్పుడు కూడా మనం వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకునేటప్పుడు కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యం పైన మనం ప్రతిష్ఠించుకోవాలి. మీకు పూజలో పెడుతున్నటువంటి ఈ వినాయకుడు అయితే మట్టి వినాయకుడు కాదండి. మీకు పూజను ముందుగా చేసి వీడియో షేర్ చేస్తున్నాను కాబట్టి మా ఇంట్లో ఉన్నటువంటి వినాయకుడిని పూజలో పెట్టి మీకు పూజ చేసి చూపిస్తున్నాను. విఘ్నాలకు అధిపతి అయిన ఆ వినాయకుడికి గరికంటే చాలా ఇష్టం కదండి. అందుకని నేను గరికని పూజలో ఈ విధంగా పెట్టుకున్నాను. ఇత్తడి చెంబుల్లో కొద్దిగా నీళ్లు పోసి గరికని పెట్టి వినాయకుడికి అటు ఇటు అలంకరణగా పెట్టుకున్నాను. అలాగే పూజలో మీ దగ్గర కనుక ఏనుగులు ఉంటే పూజలో కూడా పెట్టుకోండి, చాలా అంటే చాలా మంచిది. చూసారా స్వామివారు ఎంత టీవీగా కూర్చుని మనల్ని చూస్తున్నారు. స్వామివారిని చూస్తుంటే ఎంతో అందంగా కనిపిస్తున్నారు కదండి. అలాగే వినాయకుడికి ఎర్రటి మందార పువ్వులన్నా లేదా ఎర్రటి పువ్వులంటే చాలా ఇష్టం అండి. అలాగే తెల్ల జిల్లేడు పువ్వులు, తెల్లటి జిల్లేడు ఒత్తులతో దీపారాధన, గరికతో అష్టోత్తరము, పత్రితో పూజ అంటే వినాయకుడికి చాలా ఇష్టం అండి. కాబట్టి పూజలో కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా కూర్చుని ఈ పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే మనం మట్టి వినాయకుడిని పూజలో పెట్టి పూజించినప్పటికీ కూడా ఆ పసుపు వినాయకుడిని అయితే పూజలో పెట్టి పూజించాలండి. అందుకు గాను నేను ఒక ఇత్తడి ప్లేట్ తీసుకుని ముందుగానే పసుపు కుంకుమలతో అలంకరణ చేసి తెల్ల జిల్లేడు ఆకులు పెట్టుకున్నానండి. ఆ పైన కొద్దిగా బియ్యం పోసి నా దగ్గర విగ్రహాన్ని పెడుతున్నాను. విగ్రహం లేనట్లయితే చక్కగా పసుపు వినాయకుడిని పెట్టుకోండి. కానీ పూజా వ్రతాలు చేస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా పసుపుతో తయారు చేసిన వినాయకుడికి పూజ చేస్తే చాలా అంటే చాలా మంచిది. వినాయకుడిని పూజించినట్లయితే ముక్కోటి దేవతను పూజించినట్లే అని చెప్తారు. ఎందుకంటే ఏ పూజ చేసినా సరే ముందుగా ఆదిదేవుడైన వినాయకుడికి అయితే పూజ చేస్తాం కదండి. కాబట్టి ఏ పూజను చేస్తున్నప్పటికీ కూడా ముందుగా ఆదిదేవుడు వినాయకుడు పూజ చేయటం వలన ముక్కోటి దేవతలను పూజించినట్లే. ఇంత విశిష్టత కూడినటువంటి ఈ రోజున చేయవలసిన పనులేమిటి, చేయకుండా పనులేమిటి అంటే ఈ రోజు చేయవలసిన పనులు ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని పాలవెల్లి కట్టి మట్టి విగ్రహాన్ని ఇంటికి తీసుకువచ్చి ఇరవై ఒక్క పత్రితోటి వినాయకుడికి పూజలు చేసి భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేయవలసి ఉంటుందండి. మరి చేయకుండా పనులేమిటి అని అంటే ఈరోజు నాన్ వెజ్ తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. మనం ఎన్ని పూజలు వ్రతాలు చేస్తున్నప్పటికీ కూడా పూజా వ్రతాన్ని ఆచరిస్తున్నప్పుడు భగవంతుడు మన ఇంట్లోనే ఉన్నారని ఒక భక్తి భావనతో పూజ అయితే చేయవలసి ఉంటుందండి. ఇంట్లో దేవుణ్ణి పిలిచి ఆ తర్వాత మనందరం కూడా గొడవలు పెట్టుకోవడం, ఎవరిని నిందించటం ఇలాంటివన్నీ చేయకూడదు. కాబట్టి ఈ రోజున ఇంట్లో గొడవలు అనేది పడకూడదండి. ఈ విధంగా చిన్న చిన్న నియమాలు అనేది పాటిస్తూ పూజ అయితే చేయవలసి ఉంటుంది. మరి సపరేట్గా పూజా పీఠాన్ని పెట్టి పూజ చేయాలండి, మీరు పూజా మందిరం చేయకూడదా అంటే మీకు దేవుని మందిరంలో కొద్దిగా స్థలం ఉంటే అక్కడే పూజ అనేది చేసుకోవచ్చండి. లేదా సపరేట్గా పూజా పీఠాన్ని పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే మనం పూజ చేసేటప్పుడు వినాయకుడికి ఈ రోజున ఇరవై ఒక్క పత్రితో పూజలు చేస్తూ ఉంటాం, పాలవెల్లి కడతాం, అలాగే నైవేద్యాలు పెడతాం. చదువుకునే పిల్లల యొక్క పుస్తకాలకి ఈ రోజున నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేసి పూజలు పెడుతూ ఉంటాం కదండి. ఇవన్నీ పెట్టాలి అంటే సపరేట్గా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసి పూజకు సిద్ధం చేసుకోవడం మంచిది. మరి ఈ రోజున ఉపవాసం ఉండాలంటే ఉండనవసరం లేదండి. కానీ పూజ అయ్యేంత వరకు మాత్రం ఏమీ తినకుండా పూజ చేస్తే చాలా అంటే చాలా మంచిది. మీరు కోరిన కోరికలు త్వరగా నెరవేరాలి అంటే భగవంతుని పూజలు చేసేటప్పుడు పూజ చేసేంత వరకైనా ఏమీ తినకుండా ఉంటే మంచిది. పూజ అయిన తర్వాత తీర్థప్రసాదాలు అవి తీసుకుని ఇంకా మీ ఆహారం అయితే తినవచ్చండి. ఇక పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నట్లే. ఇంకా ప్లేట్లో అయితే అక్షంతలు కలుపుకోండి. ఇక పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నట్లే. ఇంకా పత్రి కూడా ఒక ప్లేట్లో పెట్టుకోండి. అందరూ కూడా ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం అది చేసి ఉతికిన వస్త్రాలు ధరించి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా శుచి శుభ్రతను పాటించి పూజకు అన్నీ సిద్ధం చేయండి. పూజ దగ్గర కూర్చునేటప్పుడు కూడా డైరెక్ట్గా నేల మీద కూర్చోకుండా ఆసనంగా ఏదైనా క్లాత్ లాంటిది వేసుకుని అందరూ కూర్చోండి. కూర్చున్న తర్వాత పూజా పుస్తకం అంటే వరసిద్ధి వినాయకుని యొక్క వ్రతకల్ప పుస్తకం కూడా ఉంటుంది కదండి. ఇంకా పసుపు కుంకుమ బొట్టు పెట్టి ఇక ముందుగా అయితే ముందుగా ఆచమనం చేయాలండి. ఎప్పుడు కూడా రెండు పంచపాత్ర రెండు ఉద్ధరణలు పూజలో ఉపయోగించాలి. ఒక పంచపాత్ర ఉద్ధరణతోటి మనం ఆచమనం చేయాలి. మరొక పంచపాత్ర ఉద్ధరణతోటి స్వామివారికి తీర్థం అనేది పూజలో పెట్టాలండి. అందరూ కూడా ఆచమనం చేసిన తర్వాత దీపారాధన చేయాలి. ఇలా దీపారాధన అనేది తెల్ల జిల్లెడు ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ రోజు నువ్వుల నూనెతో అయినా లేదా ఆవు నెయ్యితో అయినా సరే దీపారాధన చేయవచ్చు. అలాగే పూజలో కొద్దిగా ఇలా జవ్వాది పౌడర్ పూజాపీఠం అంతా కూడా కొద్దిగా జవ్వాది పౌడర్ అయితే చల్లండి, చాలా మంచి సువాసన వస్తుంది. అలాగే ఇంకా స్వామివారి యొక్క వ్రతకల్ప పుస్తకంలో ఉన్నట్లుగా చక్కగా పిల్లల చేతైనా మీరైనా చక్కగా చదవండి. ముందుగా వినాయకుని యొక్క వ్రత పూజ గురించి చూసినప్పుడు కలిసి పూజ అనేది ఉంటుందండి. మీకు కలిసి ఆనవాయితీ ఉంటే పూజలో కలిసి అయితే పెట్టుకోవచ్చండి. కలిసి ఆనవాయితీ లేని వారు పూజనైతే ఇలా చేయవచ్చు. మాకైతే ఈ రోజు పూజలో అయితే కలిసి అయితే పెట్టమండి. అందుకనే ఇలాగా స్వామివారి యొక్క విగ్రహానికి పూజ అయితే చేస్తూ ఉంటాము. అదాంగ పూజ అయిన తర్వాత గరికతో పూజ అయితే చేయవలసి ఉంటుందండి. నామాలు చదువుతూ మీ దగ్గర పత్రి ఉన్నా లేదా గరికతో అయినా సరే స్వామివారి ముందు ఒక్కొక్క పత్రి సమర్పిస్తూ ఈ పూజ అయితే చేయవలసి ఉంటుంది. అలాగే వినాయక చవితి పూజలో తులసి దళాన్ని సమర్పించవచ్చా, పూజలు ఉపయోగించవచ్చా, పత్రితో సమానంగా స్వామివారి పూజలో ఈ పత్రిని కూడా సమర్పించవచ్చా అంటే ఈ ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే పూజలో తులసి దళాన్ని ఉపయోగించవచ్చు అని మన పురాణాలు శాస్త్రాలే చెప్తున్నాయండి. గరికతో పూజానంతరము అదేక విసంతి పత్రి పూజ అనేది ఉంటుందండి బుక్లో. ఇలా పూజలో చక్కగా ఒక్కొక్క నామాన్ని చదువుతూ పత్రి అనేది సమర్పిస్తూ పూజ అయితే చేయవలసి ఉంటుంది. వినాయకుని వ్రత పూజా విధానములో తప్పనిసరిగా ఈ రోజున షోడశోపచారాలతో పూజ అయితే చేయవలసి ఉంటుందండి. అయితే మరి ఈ షోడశోపచార పూజ అంటే ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధ పుష్పాక్షంతలతో పసుపు కుంకుమలు అనేది సమర్పించాలండి. దీపం ధూపం కూడా చూపించి నైవేద్యం అనేది సమర్పించాలి. అలాగే మంత్రపుష్పం చెప్పుకొని ఆత్మ ప్రదక్షిణ చేసి అక్షింతలు గణపతి దగ్గర వెయ్యాలి. ఇలా మూడుసార్లు గణపతిని పట్టుకొని యథాస్థానం ప్రవేశయామి అని చెప్పుకోవాలి. అలాగే గణపతి దగ్గర ఉన్న రెండు అక్షింతలు తీసుకుని తల మీద వేసుకుని పూజలో ఎటువంటి విఘ్నాలు రాకుండా చూడండి స్వామి అని నమస్కరించాలి. షోడశోపచార పూజానంతరము వినాయకుని యొక్క అష్టోత్తర శతనామావళి కూడా ఉంటుందండి. అప్పుడు పువ్వులతో కానీ అక్షంతలతో కానీ పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇలా మీరొక్కరే పూజలో ఈ పుస్తకాన్ని చదవకుండా కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కొక్క పూజ చేస్తున్నప్పుడు ఒకళ్ళు చదువుతూ ఒకళ్ళేమో అక్షంతలు పువ్వులను వేస్తూ పూజ అయితే చెయ్యండి. ఇక అష్టోత్తరం కూడా చదివిన తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా ఒక పువ్వు అక్షంతలు చేత్తో పట్టుకొని వినాయకుని యొక్క వ్రత కథ అనేది ఈరోజు చదవలసి ఉంటుందండి. కాబట్టి అందరూ కూడా కథ చదువుతున్నంతసేపు కూడా భక్తి శ్రద్ధలతో అయితే కథ అయితే వినవలసి ఉంటుంది. చేత్తో పట్టుకున్నటువంటి అక్షంతలు పువ్వు కూడా కథ చదివేంతసేపు కూడా చేతిలో ఉంచుకోవాలి. ఎంతో భక్తి శ్రద్ధలతో వినాయకుని యొక్క వ్రత కథ కూడా వినిన తర్వాత ఇక పూజానంతరము ఇక అక్షంతలు పువ్వు కూడా ఇంకా గణపతి దగ్గర వేయాలండి. ఇక దీపధూప నైవేద్యాలను సమర్పించి రెండు అక్షంతలు తల మీద వేసుకోవాలి తప్పనిసరిగా. ఈ రోజున వినాయకుడు భోజన ప్రియుడు కదండి. ఈ రోజున వినాయకుడు పెట్టవలసిన నైవేద్యాలు ఏమిటి అంటే పరమన్నం, కుడుములు, లడ్డూలు, అలాగే ఉండ్రాళ్ళు, మోదకాలు, చలిమిడి, వడపప్పు, పానకం, ఇలా మీ శక్తి కొలది ఏవైనా సరే స్వామివారికి నైవేద్యం అయితే పెట్టవచ్చు. ఇలా ఎన్ని నైవేద్యాలను పెట్టవచ్చండి. బేసి సంఖ్యలో నైవేద్యాలు అయితే పెట్టవలసి ఉంటుంది. ఇక ఇవన్నీ కాకపోయినా సరే వినాయకుడికి బెల్లం అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి చిన్న బెల్లం ముక్క పెట్టినా సరే ఉప్పొంగిపోతాడు ఆ వినాయకుడు. ఇన్ని నైవేద్యాలు పెట్టాలని అయితే ఏమీ లేదండి. భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించి అటుకులు బెల్లమైన సరే నైవేద్యంగా పెట్టి మీరు దీపధూప నైవేద్యాలు సమర్పించినా చాలు. మీరు కోరిన సంకల్పాలన్నీ కూడా త్వరగా నెరవేరుస్తాడు ఆదిదేవుడైన వినాయకుడు. మూడు రకాల నైవేద్యాలు లేదా ఏడు రకాలు మీ శక్తి కొలది ఎన్ని నైవేద్యాలైనా పూజలు అయితే పెట్టవచ్చండి, స్వామివారికి సమర్పించవచ్చు. ఇక నైవేద్యాలు పెట్టిన తర్వాత కొబ్బరికాయ కూడా వినాయకుని చూపించి నమస్కరించుకొని ఒక్క కొబ్బరికాయ అయినా లేదా కుటుంబ సభ్యులందరూ కూడా కొడదాం అనుకున్నప్పుడు ఆ స్వామివారి ముందు నమస్కరించుకొని కొబ్బరికాయలు అయితే కొట్టాలండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత పూజలో పెట్టి అలాగే నైవేద్యాల మీద కూడా కొద్దిగా నీరు చల్లి ఆ కొబ్బరికాయ మీద కూడా నీళ్లు చల్లి స్వామివారికి చూపించండి, ఆరగించండి స్వామి అని చెప్పండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శనివారం ఏడో తారీఖు నాడు మనకి వినాయక చవితి పండుగ అయితే వస్తుంది కదండి. ఈ రోజున పూజ ఏ సమయంలో చేయాలి అంటే ఉదయం బ్రహ్మముహూర్త కాలంలో చేయవచ్చండి. ఒకవేళ మీకు ఆ సమయంలో పూజ చేయడం కుదరనట్లయితే ఉదయం పదిన్నర సమయం తర్వాత పూజా సమయం చాలా బాగుందండి, అప్పుడైతే పూజ చేయవచ్చు. మరి ఈ మధ్య కాలంలో యమగండం, వర్జ్యం, ఇవన్నీ రాహుకాలం ఇవన్నీ కూడా ఉన్నాయండి. కాబట్టి పూజ చేయడానికి సమయం అంతగా బాగాలేదు. కాబట్టి శనివారం ఉదయం పదిన్నర సమయం తర్వాత పూజ అయితే చేయవచ్చండి.
స్వామివారికి ఇంకా మంగళహారతులు అవి ఇచ్చి స్వామివారికి ముందుగా అద్ది ఆ తర్వాత వినాయకుడికి అంటే పసుపు వినాయకుడికి కూడా అద్దిన తర్వాత మీరు కూడా తీసుకుని ఇంకా కుటుంబ సభ్యులందరూ కూడా మంగళహారతులు చూపించండి. అందరూ మంగళహారతులు తీసుకోండి. వినాయకుడి ముందు నమస్కరించుకొని మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకొని రెండు అక్షంతలు తల మీద వేసుకొని గుంజుళ్ళు తీస్తే ఈ రోజున వినాయకుడు ఉప్పొంగిపోతాడండి. పూజలో ఏమన్నా తప్పిదమ్ములు ఉంటే మమ్మల్ని క్షమించండి స్వామి అని నమస్కరించుకుని గుంజళ్ళు అయితే తీయండి. స్వామివారి ముందు క్షమాప్రార్థన కోరి నమస్కారం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. గణాలకు అధిపతి గణపతి అండి. ఈ గణపతికి నవరాత్రులు కూడా చేస్తూ ఉంటాం కదండి. కాబట్టి నవరాత్రులు చేసేటువంటి గణ గణపతి పూజను చాలామంది కూడా ఉదయం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత రెండవ పూట దీపం గగనమైన తర్వాత మధ్యాహ్నం నుంచి పూజాపీఠాన్ని కదిపి ఈ రోజునే స్వామివారి నిమజ్జనం చేస్తూ ఉంటారు. పూజాపత్రి అంతా కూడా తీసేస్తూ ఉంటారు. మరి కొంతమంది ఏమో మూడు రోజులు పూజ చేసిన తర్వాత నిమజ్జనం చేస్తూ ఉంటారు. కొంతమంది ఐదు రోజులు ఇలా ఇంట్లోనే పెట్టి పూజలు చేస్తూ ఉంటారండి. ఎప్పుడు కూడా వినాయకుడికి మనం బేస్ సంఖ్యలో నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటాం కదా, అలాగే బేస్ సంఖ్యలో ఉన్నటువంటి రోజుల్లో వినాయకుని పూజించాలని చెప్తూ ఉంటారు. అలాగే మూడు రోజులు ఐదు రోజులు అని మీకు వీలైతే మూడు రోజులు ఇంట్లో పెట్టి పూజించండి. లేదండి మాకు వీలు కాదు ఉద్యోగరీత్యా, లేదా ఊరు వెళ్ళ వెళ్ళాలి, లేదంటే అనేక రకాల సమస్యల వల్ల మేము ఇలా మూడు రోజులు అయితే పూజ చేయలేము అనుకున్నవారు ఉదయం పూజానంతరము దీపం ఉండగానే స్వామివారికి యథాస్థానం ప్రతిగచ్చతి యథాస్థానం ప్రవేశయామి అని, లేదంటే ఉద్వాస మంత్రం చెప్పుకుంటూ స్వామివారికి ఉద్వాసం అయితే చెప్పేయాల్సి ఉంటుందండి. అలాగే రెండో పూట దీపం గగనమైన తర్వాత పూజాపీఠాన్ని కదిపి తీయవలసి ఉంటుంది. ఇక పత్రి పాళికి సం కట్టినటువంటి పళ్ళు ఇవన్నీ కూడా పక్కకు తీసేసి ఇవన్నీ కూడా తీసి మీరు నదిలో కానీ బావిలో కానీ ఇవన్నీ కూడా వేయొచ్చండి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికి కూడా వినాయక చవితి రోజున పూజ ఎలా చేసుకోవాలనే విషయం పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. మీరు ఎవరికైనా సరే ఈ వీడియో ఉపయోగపడుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేయడం జరిగిందండి. మీరు ఎవరికైనా సరే ఈ పూజా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.